ఆయన వచ్చేసి కెలికాడు. ఇక వాడు ఆగడే నిమిషం నీకోసం అన్నట్టు పరిస్థితి. అందుకే నేను తొందరగా ముగించేస్తా, ఎక్కువసేపు సమయం సద్వినియోగపరచకుండా. లూకా సువార్త పదహారవ పది పదవ అధ్యాయము ముప్పై వచనం నుండి చూద్దాం. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొర ప్రాణములతో చదవబడిన వాక్య భాగములో దేవుని ఆత్మ అభిషేకముతో మనకు ఎరకపరిచి దీవించునుగాక. ఇది మనకు తెలిసిన ఉపమానమే, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తాడో చూద్దాం. ఒక మనుష్యుడు ఉండెను కాదు, ఒక మనుష్యుడు గురించి చెప్తున్నాడు. యెరూషలేము నుండి యెరికోకు పోతున్నాడు. యెరూషలేము అనేదేమో కొండల మధ్య ఉన్నటువంటి ఒక పట్టణం. యెరికో అనేదేమో complete down stream, down town. ఇదేమో హిల్ టౌన్, అదేమో డౌన్ టౌన్. పై నుండి కిందికి పోతున్నాడు ఒక మనిషి. అంటే ఇది ఆధ్యాత్మిక దిగజారుడుకు సూచన. ఆత్మీయ ఉన్నత్వం నుండి దిగజారుడుతనం. ఒకప్పుడు చేసిన ప్రార్థన ఇప్పుడు చేయకపోవడం, ఒకప్పుడు ఉపవాసాలు ఉన్నట్టు ఇప్పుడు ఉండకపోవడం, ఒకప్పుడు దేవుని సువార్త చేసినట్టు ఇప్పుడు చేయకపోవడం, ఒకప్పుడు దేవుని కోసం బలంగా తిరిగినట్టు ఇప్పుడు తిరగలేకపోవడం, ఇదంతా కూడా దిగజారుడుతనానికి సాదృశ్యం. సో ఇది మన కథను చూపిస్తుంది. ఇదే కథ, ఇదే కథ, నీ కథ. ఏం కథ? ఇదే కథ, ఇదే కథ, నీ కథ. ఈ కథను నువ్వు అర్థం చేసుకుంటే మహర్షి అవుతావు. ఈ కథను అర్థం చేసుకుంటే ఇందులో నువ్వే ఉన్నావు, నువ్వు నేనున్నావు, నడుస్తూ పోతున్నావు. కానీ మన తెలియని ముచ్చట ఏంటంటే ముంగట ఎవరున్నారు? దొంగలు.
నువ్వేమనుకుంటున్నా, నన్ను ఎవరు పట్టుకుపోతారా? నీకు తెలియదు. వాడు వచ్చిండు, నిన్ను కొట్టిండు, నీ బట్టలు ఎత్తుకొని పోయాడు. వాళ్ళు ఏం చేసిండో చూడండి అక్కడ. దొంగల చేతిలో చిక్కెను, వారు అతని
వారు అతని బట్టలు దోచుకుని
అతన్ని కొట్టి.
కొర ప్రాణముతో విడిచిపోయి
అసలు దొంగలు ఏం, వాళ్ళు ఏం చేశారు? ఇతన్ని ఇతని డబ్బులు దోచుకోపోయినా? ఏం దోచుకున్నారు చెప్పాలండి? ఏం దోచుకున్నారు?
బట్టలు దోచు.
మీ దొంగలకు ఏం షోకు అండి బట్టల షోకు? మీకు అర్థమైందా? అర్థమవుతుందా? ఏం దోచుకున్నారు? బట్టలు దోచుకున్నారట. వామ్మో, ఏంటండి వీళ్ళకు బట్టల మీద అంత శ్రద్ధ? యోబు కావ్య ప్రవచన గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని, నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని కనుక అది
ఏంటేంటి నీతి? ఈ వస్త్రం పేరేంటి? నీతి వస్త్రము అంటే యేసును ధరించుకోవడం. యేసు నామము ధరించగానే నాదుని స్మరింప. ఏమాడిరు? నాదుని స్మరింప కాదు, ధరింప ధరింప. యేసును ధరించుకోవాలి. యేసును ధరించుకోవడం మానేశారు చాలా మంది. నువ్వు యేసును ధరించుకుంటే నువ్వు ధరించుకున్న యేసును దుస్తును దొంగిలించే సైతాన్ గాడు ఉన్నాడు, జాగ్రత్త. అసలు యేసు తొడుక్కోలేము మనం. మస్తు నేను బాప్తిసం పొందినప్పుడే తొడుక్కున్నానే. అసలు బాప్తిసం పొందినప్పుడే నీకు ఆ బట్టలు వచ్చినాయి. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
ఆ నీకు బాప్తిసం ఇచ్చేటప్పుడు నేను ముంచే సమయాన మీకున్న బట్టలన్నీ ఊడిపోయింది, మీకు తెలియదు.
మీరేం అపార్థం చేసుకోవద్దు. అంతవరకు మీరు ధరించుకున్న బట్టలన్నీ ఆ రోజు దేవుడు మొత్తం తీసేశాడు. అలా బయటకు లేచేటప్పుడు యేసును ధరించుకొని ఉన్నారు మీరు. ఆ సంగతి ఎంతమంది తెలుసు? యేసు ఎవరు ధరించుకున్నారు? బాప్తిస్మము వలన యేసును ధరించుకొనుట, ఇదొక అంశం. యేసును ధరించుకున్న ఇతడు రాను రాను బైబిల్ చదవడం మానేస్తాడు. ఏ వాక్యం అయితే ధరించుకున్నాడో అతడు వాక్యం మీద మమకారము చంపుకో చచ్చిపోయింది. No Bible, no prayer, no evangelism, no gospel, no ministry, simplicity, monthly meeting. ఇతడు ధరించుకున్నట్ట లేదా బొక్కాన్ని తగ్గించినట్ట? ఆలోచించండి. యేసును నువ్వు ధరించుకున్న దుస్తులను వాడు దోచుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. సరే, యోబు ఇరవై తొమ్మిదిలోనే పద్నాలుగు కంటిన్యూషన్ చదువుదాం. నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని గనుక అది నన్ను ఆ
కనుక అది నన్ను ధరించెను.
నా న్యాయ ప్రవర్తన నాకు పాగాయెను.
ఏంటది? న్యాయ ప్రవర్తన, the attitude of justice. ఈ యాటిట్యూడ్ ఆఫ్ జస్టిస్ నేను మీకు చెప్తాను. ఇగో మా వాళ్ళంతా మంచోళ్ళు, మీ వాళ్ళే మంచోళ్ళు కాదు. వీళ్ళు మంచోళ్ళట, వాళ్ళు మంచోళ్ళు కాదట. ఇది ప్రతి ఒక్క వ్యక్తులు ఉంటుంది. మా అమ్మోళ్ళు మా నాన్నోళ్ళే మంచోళ్ళు, మీ వాళ్ళు మంచోళ్ళు కాదు. This is not justifiable attitude. నీకు దొబ్బింది, ఏం దొబ్బింది? దొబ్బింది. ఎవడు నీ వాడు? నిన్ను గన్న తల్లి ఏది, నిన్ను గన్న తండ్రి ఏడి? నమ్మవద్దు నమ్మవద్దు. ఈ పాట ఎంతమందికి వస్తుంది? చేతలు శుభమాన్ని వార్షికోత్సవం పెడితే అయ్యగారు సావు పాట పాడుతున్నారు అనుకోకండి, అది దేవుని పాట. నమ్మవద్దు నమ్మవద్దు ఆశ చూపి మోసం చేసే చాలా బాగా వాడతారు కదా, మేము మస్తు నమ్మకం పెట్టుకున్నాం, నువ్వు అన్ని పటాపంచలు చేస్తున్నావు అయ్యగారు. వాడాలంటే కష్టం ఉంది, నమ్మి కూర్చున్నాం కదా. నమ్మితే అది మీ ఇష్టం, నాకు నాకేం ప్రాబ్లం లేదు. నమ్మకం అనేది భక్తులు రాశారు, నేను నమ్ముతాను నువ్వు అనుకుంటే నేను కూడా ఏం చేయలేను. న్యాయ ప్రవర్తన, అందరికీ న్యాయము చేయాలి. చాలా ఇళ్ళల్లో గొడవ అదే అనమాట. మా వాళ్ళు మంచోళ్ళు కానీ మీ వాళ్ళు ఎవడు నీ వాడు, ఎవడు వాడి వాడు. ఇంజస్టిఫైయబుల్ డ్రెస్ వేసుకున్నారు చాలా మంది. దేవుని సింహాసనం ఎట్లాంటిదంట? స్తుతి సింహాసనాసీనుడా యేసు రాజా దివ్య తేజ స్తుతి. భక్తులు అట్లా ఒలిసి పెట్టిరు అన్ని, దాన్ని ఏరుకొని తినడమే నీకు ఈజీ. అది కూడా చేతకపోతే ఏం చేయాలి? అద్వితీయుడవు పరిశుద్ధుడవు అద్వితీయుడవు నీతి న్యాయములోని కృపాసత్యములోని సన్నిధానమందులో. దేవుని సింహాసనానికి నాలుగు కాళ్ళు ఉంటే రెండు కాళ్ళు నీతి, రెండు కాళ్ళు న్యాయం. ఆయన సింహాసనం అదే, దానిలో కూర్చుంటాడు. నీతి న్యాయం అనే సింహాసనమే కూర్చుంటాడు. మరి నువ్వు నీతి గల దేవుణ్ణి, న్యాయం గల దేవుణ్ణి ఆరాధించే నీ లోపల అన్యాయం ఉంటే ఎట్లా? అన్యాయం అనేది ఒక చీకటి లక్షణం. అన్యాయం అనేది చాలా మందికి మా ఊరు మా ఊరు మంచిదండి, అన్ని ఊరు అజ్ఞానం ఉండాలి, కానీ వేరే ఊరు చెడ్డదట. ఎట్లా చెడ్డది?
ఇప్పుడు మా ఆవిడే లేదు కనుక చెప్తే న్యాయం. ఆమెకు ఫస్ట్ జాబ్ వచ్చినప్పుడు నాకు చెప్పలేదు, పోయింది షాప్కు పోయి మా అమ్మకు మా నాన్నకు బట్టలు తెచ్చింది. యాక్చువల్ మీరైతే ఏం చేస్తారు? మా వాళ్ళు కనుక మా వాళ్ళు పెట్టుకుంటారు, మీ సార్లు కనుక మీ సార్లు పెడతా అని లేదు, అత్త మామలకు పెట్టాలి అని తెచ్చింది. నేను ఆశ్చర్యమైన, నాకు అర్థం కాలేదు attitude. I love her attitude. నా జాబ్ వచ్చినాక నేనేం చేసిన, మా అమ్మ నాన్నలకు పెట్టలే, మా అత్త మామలకు పెట్టిన. అట్లుంటుంది మనతోటి. ఎట్లుంటుంది మీతోటి? మీకైతే మీ అమ్మ నాన్నలకు పెట్టుకుంటారు, అత్త మామలకు పెడతారా? నేను చెప్తున్నా, మా అత్తయ్య కూడా నేను టీ తీసుకుపోతుంది. పెద్ద గెస్టెడ్ అల్లుడు. అసలు అంతదాకా ఎందుకండి, సొంత ఇంట్లో తల్లిదండ్రులకే విలువ లేని కాలంలో ఉన్నాం మనం.